అందరికీ హాయ్ అండి. కొద్ది రోజుల నుంచి, దగ్గర దగ్గర ఒక వారం రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వర్షాలు ఎడతెరక కురిసిన వర్షాల వల్ల, వాయుగుండం వల్ల, అలాగే రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ చూసినా వరద నీరు పేరుకుపోయిందనమాట. దానివల్ల చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. హైదరాబాద్లో కూడా, తెలంగాణలో కూడా భయంకరమైన వర్షాలు. అన్నిటికంటే ఎక్కువగా కూడా విజయవాడలో చాలా ఎఫెక్ట్ అయింది. దానికి తోడు కొన్ని పడవలు ఆ బ్రిడ్జిని గుద్దుకొని ఆ బ్రిడ్జి డ్యామేజ్ అయిపోవటం, ఎక్కడికక్కడ వర్షం నీరు నిండిపోవటం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. విజయవాడలో ఉన్నటువంటి సింగ్నగర్ కానీ, ప్రకాశం బ్యారేజ్ దగ్గర కానీ, లేదంటే కృష్ణలంక కానీ, ఇలా చాలా ప్రాంతాల్లో భయంకరమైన పరిస్థితి ఉందన్నమాట. ఫుడ్కి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అలాగే మన హోమ్ మినిస్టర్ అనిత గారు, వీళ్ళు కూడా వచ్చారు. అందరు తిరుగుతున్నారు, చూస్తున్నాము మనం. చాలా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి అన్నమాట. వర్షపు నీరు ఎక్కడికక్కడ అక్కడ నిలిచిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ వాటర్లోనే పడవలు వేసుకొని తిరుగుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చూశారు. ఆ రిటర్నింగ్ వాల్ ఉండటం వల్ల కొంచెం సేఫ్ అయింది విజయవాడ అని చెప్పుకోవచ్చు. అలాగే గుంటూరు బ్రాడీపేట కానీ, అరండల్పేట కానీ, ఇట్లా గుంటూరు కూడా చాలా వాటికి నిండిపోయిందనమాట. ఎక్కువ వర్షపాతం ఎక్కువ ఉండటం వల్ల అట్లా నిండిపోయి ఉంది. అయితే ఫుడ్కి కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు, కరెంట్ లేదంట. అదంతా మనం టీవీలో చూస్తుంటే మనకు అర్థమవుతుంది. మనం ఎక్కడి నుంచి చూస్తుంటేనే ఎంతో దారుణంగా ఉంది, ఇంకా అక్కడ ఎలా ఉండిద్దో పరిస్థితి. దయచేసి కొంచెం బాగా డబ్బున్నోళ్ళు కానీ ఎవరైనా కానీ దీనికి కొంచెం హెల్ప్ చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే అక్కడ దగ్గరలో ఉండే, నియర్గా ఉండే ప్లేసుల్లో వాళ్ళు కూడా దానికి చాలామంది హెల్ప్ చేస్తున్నారు. కొన్ని కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ, మంగళగిరిలో ఉన్న అక్షయ పాత్ర అనేది ఎలాగో ఫుడ్ వండుతున్నారు, చాలా సప్లై చేస్తున్నారు. మన చీరాల నుంచి కూడా కొన్ని బోట్లు వెళ్ళినాయి అనమాట. వాటర్ నుంచి బోట్లు వెళ్ళటం జరిగింది. ఆ పడవలు వేసుకొని తిరుగుతూ అక్కడ కొంచెం హెల్ప్ చేయటం జరుగుతుందన్నమాట. వీటన్నిటికంటే తోడుగా రీసెంట్గా ఒక గొప్ప వ్యక్తి ఒక ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది. ఆయన ఎవరో కాదు, Jr Ntr గారు. Jr Ntr గారు ఇందాక ట్విట్టర్లో పోస్ట్ చేశారనమాట. ప్రతి చెరొక రాష్ట్రానికి చెరొక 50 లక్షలు డొనేట్ చేస్తున్నట్టుగా, ఈ వర్షానికి చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఫుడ్ కానీ, లేదంటే దేనికైనా కానీ వసతులు కానీ హెల్ప్ చేస్తున్నట్టుగా, రాష్ట్రానికి 50 లక్షల చొప్పున కోటి రూపాయలు ఆయన సహాయం చేస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. అందరికి త్వరగా కోలుకోవాలని, ఈ వరద నీరు త్వరగా వెళ్ళిపోయి అంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ ఆయన ఒక మ్యాటర్ టైప్ చేసి పెట్టి ట్విట్టర్లో 1 కోటి రూపాయలనైతే రెండు రాష్ట్రాలు కలిపి ఇవ్వటం జరిగింది. ఒక చక్కని స్టెప్ తీసుకున్నారన్నమాట, ఒక ఇనిషియేట్ తీసుకున్నారు. ఒక సినిమా హీరోగా ఉండి అభిమానులకి ఆయన ఎప్పుడో చెప్పాడు, ఎప్పటి నుంచో చెబుతున్నాడు, కాళ్ళు ఎగరేసుకొని ఎన్టీఆర్ అభిమాని అని చెప్పుకోవడానికి ఈరోజు మేమందరం కూడా చాలా గర్వంగా ఉన్నాము ఆయన చేసిన పనికి. ప్రతి ఒక్క హీరో కూడా వాళ్ళకి నచ్చినంత ఇంతే చేయాలని లేదు, హీరోలు కూడా చేయాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ఇలాంటి విపత్తులు అప్పుడప్పుడు వస్తుంటాయి, వాటికి చాలాసార్లు హెల్ప్ చేశారు వాళ్ళు. ఇప్పుడు కూడా ఒక చేస్తే మొన్న ఎక్కడో కేరళలోనో చెన్నైలోనో వర్షాలు జరిగితే ఇక్కడి నుంచి కూడా హెల్ప్ చేశారు. ఇప్పుడు మనకు వచ్చింది, మన రాష్ట్రాలకు వచ్చింది. అది ఎవరు చేశారో ఏంటి అనేది మనం చెప్పలేము, ఎందుకంటే ప్రకృతి వల్ల వచ్చిన వర్షాలు కాబట్టి ఎవరిని అనలేము. ఈ టైంలోనే మనం ఒక్కొక్క చెయ్యి అందించుకుంటే, ఈ వీడియో నేను చేస్తున్నాను కదా, 10 మందికి తెలిసేలా వెళ్ళండి. ఇట్లా వైరల్ అయితే ఇలాంటి వీడియోలు కొన్ని చూసి కొంచెం బాగా విధానంలో ఉన్నవాళ్ళు, ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు హెల్ప్ చేసుకుంటేనే కదా ఇలాంటి సిచ్యువేషన్లో ఒక 2-3 రోజులు ఇట్లా హెల్ప్ చేసుకున్నామంటే ఆ వర్షపు నీరు తగ్గేంత వరకు, తర్వాత అంతా నార్మల్ అయిపోద్ది. అందరం మనం రెండు రాష్ట్రాలు కలిసి ఉంటాం కాబట్టి రెండు రాష్ట్రాలకి చెరొక 50 లక్షలు Jr Ntr గారు అందించడం జరిగింది. ఒక స్టెప్ ఇనిషియేట్ తీసుకున్నారు చక్కగా. ఇలాంటి స్టెప్పు మిగతా హీరోలు కూడా, మిగతా యాక్టర్లు కూడా, చాలామంది యాక్టర్లు ఉంటారు. మన ఇలాంటి వాళ్ళు చూడటం వల్లే కదా, సినిమాలు చూడటం వల్లే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అయింది. రాజకీయ నాయకులు కూడా హెల్ప్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అలాగే అనితా గారు కూడా వచ్చారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి వచ్చి చూస్తే బాగుండిద్ది. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ ఉన్న వాళ్ళు హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి, అవి నేను కూడా పెడతాను ఇందులో చూడండి. అక్కడ నియర్గా ఉన్న ఏరియాలకి ఏదైనా కావాలన్న నీడ్ ఉన్నా కానీ ఆ నెంబర్లకి మీరు ఫోన్ చేశారంటే ఆ ఫోన్లో వాళ్ళు రెస్పాండ్ అవుతారన్నమాట. హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉన్నాయి ఇలా. ఎందుకంటే మన రెండు రాష్ట్రాల్లో వచ్చినాయి కాబట్టి, తెలుగు రాష్ట్రాలే కాబట్టి, అందరూ అన్నదమ్ములు లాంటి వాళ్ళమే కాబట్టి ఎవరికాళ్ళు హెల్ప్ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నుంచి వెళ్ళలేని వాళ్ళు ఏదో వీడియోల ద్వారానో లేదంటే ఇట్లా షేర్లు చేస్తే కొంతమందికి వెళ్తే వాళ్ళు హెల్ప్ చేయడానికి అవకాశం ఉండిద్ది. ఎనీవే Jr Ntr గారు మీకు చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. మీ ఫ్యాన్గా ఉన్నందుకు మా అందరికీ చాలా గర్వంగా ఉంది మీరు ఇలా హెల్ప్ చేయటం. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఇనిషియేట్ తీసుకొని హెల్ప్ చేస్తే బాగుండిద్ది. తొందరగా ఆ వర్షపు నీరు కూడా అదంతా వెళ్ళిపోయి ఇంకా వర్షాలు పడకుండా కొద్ది రోజులు కన్నా గ్యాప్ ఇచ్చి విజయవాడ అలాగే గుంటూరు అలాగే తెలంగాణ ఉన్న కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా అన్నీ పోయి అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. జై హింద్.